Hi hello welcome to my channel. ఈరోజు వచ్చేసి స్నాక్ ఐటమ్ అన్నీ గోధుమ ఉండలు. అవి చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని అందులో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ వేసుకొని అందులో తగినంత గోధుమ పిండి వేసుకోవాలి. నేను హాఫ్ కిలో తీసుకున్నానండి. హాఫ్ కిలో 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. క్రంచీనెస్ కోసం కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. వేసి ముద్దలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని మరొకసారి కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకొని 1 అవర్ తర్వాత పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత 1 అవర్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసి మూత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అవి చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఒక 2 ఘాట్లు కూడా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్నీ చేసుకోవాలి. బాల్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అవి చేసేలోపు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవడానికి కొంచెం పిండి వేసి చూస్తే అలా పైకి తేలాలి. అలా వస్తే ఆయిల్ హీట్ అయినట్లు. మనం ముందుగా చేసి పెట్టుకున్న బాల్స్ని తీసేసి అందులో ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్కి సరిపడిన అన్ని బాల్స్ వేసేసుకొని ఇలా వేసేసుకొని మంచి ఫ్రై అవ్వాలి. అలా టర్న్ చేసుకుంటూ ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. అలా అయితేనే లోపల వరకు కుక్ అవుతుంది. అందుకని లో టు మీడియంలోనే చేసుకోవాలి. చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Please like my channel, subscribe చేసుకోండి.